బాండి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్, టేబుల్ స్పూన్, ఓకే, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కాగిన తర్వాత మసాలా దినుసులు వేసి కొంచెం వేయించాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించాలన్నమాట. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. కచ్చా పచ్చాగా దంచుకుంటే టేస్ట్ బాగా తెలుస్తుందన్నమాట. సో ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించాలి. సరే, మనకి ఆల్మోస్ట్ కొంచెం ఇలా మగ్గాలన్నమాట. ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు ఉల్లిపాయ. ఇప్పుడు టమాటా ప్యూరీ తీసుకోవాలన్నమాట. అంటే బాస్మతి రైస్ ఒక 2 గ్లాసులు తీసుకున్నాం అనుకోండి, ప్యూర్గా టమాటా ప్యూరీ 3 గ్లాసులు, అంటే 1కి 1.5 వేస్తాం కదా మనము మామూలుగా అయితే నీళ్ళు, సేమ్ అలాగే ఇప్పుడు ఇది కూడా టమాటా ప్యూరీ ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు టమాటో ప్యూరీ అనమాట. అలా తీసుకోవాలి. నేను 2 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసులు టమాటో ప్యూరీ తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా. ఇది ఒక 2 నిమిషాలు ఇలా ఉడకనివ్వాలన్నమాట. కొంచెం ఇది ఇలా ఉడుకుపడుతోందనగా మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ దీనిలో వేసేయాలన్నమాట. అంటే ఇంకా విడిగా వాటర్ ఏమీ వేయకూడదండి, ప్యూర్గా మన టమాటా ప్యూరీతోనే టమాటో రైస్ అన్నది ఉడకాలి. అప్పుడు టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా వేసుకుని ఒక్కసారి దీన్ని కలుపుకుని ఉడకనివ్వాలి. సో ఇలా దగ్గర పడిన తర్వాత మూత పెట్టి ఉమ్మగలనివ్వాలండి. సో ఇప్పుడు చూద్దాము. చూసారా? సో వేడి వేడిగా టమాటో రైస్ అన్నది రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, ఇలాగే తినొచ్చు. లేదు అంటే రైతా చేసుకుని రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇదేనండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో కూడా చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను ట్రై చేస్తాను అనమాట వీడియోస్ పెట్టడానికి. చలో బాయ్.